పంచుకోవాలని ప్రేరేపిస్తున్నాడు. ఆ మాట ఏంటంటే, ఎప్పటికీ బాధలు కష్టాలు వస్తూనే ఉంటాయి. తెల్లారులు ఎవరైనా బాధ వచ్చి నీ ఇంటి ముందు ఉంటుంది. కానీ నేను చెప్తున్నా, ఈరోజు నీకు ఎన్ని బాధలున్నా ఇంటికి పోయి కన్నీటి ప్రార్థన చేసుకొని ప్రశాంతంగా కడుపు నిండా తినండి. తిని ప్రశాంతంగా నిద్రపోండి. తెల్లారు లేసరికి ఆ బాధ భయపడిపోతుంది.
Hallelujah.
Rejoice in the Lord and again I say rejoice అని వాక్యం సెలవు. అంటే ప్రభువునందు మరలా ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. నిజమైన ఆనందం, నిజమైన సంతోషం ఎక్కడుందంటే యేసులోనే ఉన్నది.
ఆమేన్.
నిజంగా ఎందుకంటే నేను ఎప్పుడు సహజంగా ఇన్సైట్ అయితలేదు, ఇన్సైట్ అయ్యలేను సహజంగా.
హల్లెలూయా.
ఈరోజు నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఉర్సు పాస్టర్స్ అందరం కూడా కలిసి చక్కగా పొద్దున్న నుండి వీధి వీధి గల్లీ గల్లీ తిరిగి ఆనందంగా సంతోషంగా టిఫిన్లు తిని, బిర్యానీ తిని, అది తిని తిని మంచిగా సంతోషంగా సాయంత్రం ఇన్సైట్ అయ్యాలని సంతోషంగా చాలా బాధలు ఉన్నాయి నాకు. హల్లెలూయా. బాధలు ఒకటే కాదు ఒకటి, ఒకటే కాదు, అనేకమైన చాలా సమస్యలు. సేవకులు పాస్టర్లకు ఒక ఆయన అంటాడు, మీకేందయ్యా అంటాడు. నా బాధలు చెప్తే ఆయన ఇక్కడ ఇంకోసారి సేవకు రాని అంటాడు ఆయన. నా బాధలు చెప్తే ఏమంటాడు తెలుసా, నేను సేవకు రాని అంటాడు ఆయన. అట్లుంటాయి పాస్టర్ల బాధలు. హల్లెలూయా. కాబట్టి మీరు ఎక్కువ పాస్టర్ల కొరకు ప్రార్థన చేయండి అమ్మా. అందుకే ఈరోజు సంతోషంగా, ఎందుకంటే యేసు నా కొరకు పుట్టిండు. హల్లెలూయా. అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నా. ఎందుకంటే ఉరుసులో ఉన్నటువంటి సేవకులను ఈ ఆలోచన నిజంగా దాసన్నకు, అదే రీతిగా సుజనన్నకు దేవుడిచ్చిండు. అందరం కూడా ఐక్యం కావాలని ప్రతి నెల కూడుకుంటున్నాం, ప్రతి 2 నెలలు కూడుకుంటున్నాం. మీరు ప్రతిరోజు కూడా నేను ఏం చెప్తున్నా అంటే ఈ ఉరుసు ప్రాంతంలో అనేక చోట్లకు వెళ్ళి ప్రియమైన దేవుళ్ళరా సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు నిజంగా ఒక్కొక్క సేవకుడు ఒక్కొక్క మంచి మంచి మందిరాలు కట్టుకున్నారు. ఒకసారి చెప్పలేటండి. మంచి మంచి మన అబ్రహం బాబన్న మంచి మందిరం గన్పూర్లో. అసలు ఎక్కడ ఉరుసు ఎక్కడ ఏంది ఒక్కొక్కరు సాక్షి చెప్పాలంటే ఆన్లైన్ ప్రార్థన అయితే ఇక్కడ సుమన్ రాజు ఎంత మంచి చర్చి కట్టిండు. మొన్న పోయి చూస్తే అసలు 50 లక్షల నుంచి 1 కోటి రూపాయలు చర్చి కట్టిండు. హల్లెలూయా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క మందిరాన్ని మంచిగా మన జాషువా పాస్టర్ అన్న వాక్యాన్ని పిలిచిండు. ఈ కామారెడ్డిపల్లిలో అక్కడ వెళ్ళి చూస్తే అసలు చర్చే లేదు అక్కడ. నేను చెప్తున్నా, ఏ దైవజనుకైతే చర్చిలో మీరు ఆ దైవజనుకు సహకారంగా ఉండాలి. మీరు ఆ ప్రాంతంలో సహకారంగా ఉండాలి. మీరు తెలుసుకోవాలి, పరిస్థితులను బట్టి ప్రార్థన చేయాలి మీరు. ఎందుకంటే కామారెడ్డిపల్లిలో వెళ్ళినప్పుడు నిజంగా జాషువా పాస్టర్ మంచి పరిచయం. అంటే ప్రతి సేవకుడు కూడా రామప్రసాద్ నగర్ ఒక మంచి మందిరం కట్టుకున్నాడు. రాజన్న, సునీల్ పాస్టర్ బలమైన పరిచర్య, మదన్న బలమైన పరిచర్య, భాస్కరన్న బలమైన పరిచర్య, యోహాన్ పాస్టర్ గారు ఇక్కడ బలమైన పరిచర్య, ప్రభాకర్ అన్న ఒక మంచి పెద్ద మందిరం కట్టుకున్న పర్వతీలో. ఇక ఉండి ఉండి ఒక్కసారి దాసల పైకి లేచాడు. హల్లెలూయా. హైదరాబాద్ స్టేజ్తో మన లోపల పొందుతలేరమ్మా. క్రిస్ మీటింగ్లో అయితే నాకైతే ఆ టికెట్ లేదు, ఏం లేదు, ఎట్లా ప్రభు అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటున్నా. ప్రవీణ్ అన్నను పెద్ద పెద్ద పాస్టర్లు వచ్చి తీసుకొని పోయి స్టేజ్ దగ్గరికి ప్రవీణ్ పాస్టర్ను మామూలు అన్న మీరు ఇక్కడ ఉండండి అన్న అని అన్నాడు. మాకైతే ఒకటే బాధ అవుతుంది ప్రభు ఇట్లా అని చెప్పేసి నేను జాషువా మేము అందరం కూడా దాసన్న ఫోన్ చేసింది.
ఇదేనా గ్రీటింగ్?
జాషువా కరుణాకరణకి ఎవరో ఫోన్ చేయగానే వెంటనే మేము అక్కడ 6వ నంబర్ కాడికి పోయినాము. పోయిన తర్వాత మొత్తానికైతే ఒక అర్ధ గంట సేపు నిలబెట్టి లోపల పంపినాము. ఆ లోపల పోయిన తర్వాత ఇట్లా కుర్చీలలో కూర్చున్నామంటే విఐపోయి ఏ అయిపోవాలి. అక్కడ కుర్చీలలో పోదామంటే అక్కడ పోయిన తర్వాత పాస్ అడుగుతాను అబ్బో ఇట్లా చెప్పేసి, అరే మా బ్రదర్ దగ్గర ఉన్నాను నేనంటానా ప్రభు ఈ భయం వల్ల తర్వాత అనుకున్నావా, అబ్బా అబద్ధం అంటే కదా నేను, మా బ్రదర్ దగ్గర ఉన్నది, దాస్ దగ్గర ఉన్నది అని నేను అంటాను. తర్వాత కరుణాకర్ మెల్లగా అన్న ఇట్లా అన్నాను, చక్కగా వేసి సూట్ వేసుకున్నా నేను. హల్లెలూయా. సూట్ వేసుకున్నా కదా, పెద్ద పాస్టర్ లాగా సూట్ వేసుకున్నాను నేను. సూట్ వేసుకుని ఏం చేసినంటే మంచిగా బూట్లు వేసుకున్నా, ప్రవీణ షూ ఇచ్చిండు, మంచిగా షూ వేసుకున్నా. చేలో పోయి స్టేజ్ పక్కకు రెండో లైన్లో కూర్చున్నా. చెప్పండి, ఇక నాకు భయం అనిపిస్తుంది, నాకు భయం అనిపిస్తుంది, ఎక్కడ లేపుతా అని చెప్పేసి.
కార్లో పోయినా ట్రైన్లో నానా?
ఎందుకంటే పాస్టర్ అక్కడ, ఎందుకంటే అక్కడ పాస్టర్స్ నిలబెడుతున్నారు. ఏమని నిలబెడతారంటే మేము రెండు రెండు నిలబెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం, మమ్మల్ని కూర్చొని ఈ పాస్టర్లను చెక్ చేయంటారు. నాకేమో భయం అనిపించింది, కానీ దేవుని కృప బట్టి లేదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుళ్ళరా, ఎప్పటికీ ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. నిజంగా క్రిస్మస్ అంటేనే ఒక సంతోషం. ఒక అన్యురాలు ఈరోజు ఏమని చెప్తానంటే, అన్న మేము క్రిస్మస్ రోజు మా దుకాణం స్టార్ట్ చేసుకున్నాం, వాళ్ళు ఒక అన్యులు, పచ్చి అన్యులు, ఇప్పటి వరకు మేము దీవించబడ్డామని అని చెప్తాను.
స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. రాజైన హేరోదు దినములందు ప్రియమైన దేవుళ్ళరా, యెరూషలేమునకు తూర్పు జ్ఞానులు వచ్చారు. యెరూషలేమునకు తూర్పు జ్ఞానులు వచ్చినప్పుడు ప్రజలందరూ కలగబోయి మహా సంతోషం అయితే, హేరోదు రాజుకు అక్కడ కొంతమందికి కలవరం కలిగింది. హేరోదు రాజు కొంతమందికి ఏం కలిగిందమ్మా? కలవరం కలిగింది. కానీ ప్రజలందరూ కలగబోయేటువంటి మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానం అది. ఆ శుభవర్తమానం వినగానే ఈ తూర్పు జ్ఞానులు సంతోషపడొచ్చారు, గొల్లలు సంతోషపడొచ్చారు, జ్ఞానులు అందరూ కూడా సంతోషపడొస్తున్నారు. యేసు ప్రభు పశువుల పాక దగ్గరకు చూస్తున్నారు. కానీ హేరోదుకు అతని అనుచరులు వాళ్ళందరూ కూడా కలవరం పుట్టింది. వెంటనే ప్రధాన యాజకులను, శాస్త్రులను వాళ్ళందరినీ పిలుచుకొచ్చి, ఏయ్ చూడండి, యూదుల రాజుకు పుట్టినవాడు ఎక్కడున్నాడు, ఎక్కడ పుడతాడు, ఏం లేఖనములన్నీ కూడా తెరిచి చూసేసరికి ఎక్కడ పుట్టాడు నాయన, మన పక్కకే పుట్టినంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. యూదయ బెత్లెహేములోనే పుట్టిండు, ఎక్కడ పుట్టలే, యూదయ బెత్లెహేములోనే పుట్టిండు అని చెప్పేసి ప్రియమైన దేవుడు చెప్పినప్పుడు నిజంగా వాళ్ళందరూ కూడా కలవరం వచ్చేసింది. కానీ యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఈరోజు కూడా చాలా మంది కూడా